నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అమ్మవారికి అతి శక్తివంతమైన గుప్త నవరాత్రుల్ని మనం ఇన్ని రోజులు కూడా అంటే అండి, ఈరోజు 10వ రోజు, చివరి ఆఖరి రోజు కదా, మనం ఇంకా కూడా పరిహారం చేస్తే ఫలిస్తుందా అని కూడా అందరికీ సందేహం కలగొచ్చండి. కానీ ఆ ఒక్క నిమిషం చాలండి మనం అమ్మవారిని తలుచుకొని ఈరోజు రాత్రి 12 గంటల లోపు కనుక మనం చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా మనకి ఎన్నో రకాల అదృష్టాలను మన దగ్గరికి తీసుకురావడానికి మంచి అవకాశం అండి ఈ వారాహి నవరాత్రుల సమయం. అలాంటి సమయంలో అమ్మవారిని ఆకట్టుకోవడానికి పచ్చ కర్పూరంతో ఒక చిన్న పరిహారం అండి. మనం పడుకోవడానికి ముందుగా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా అద్భుతం ఏంటి అనేది మీ అందరికీ తెలుస్తుంది. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా ఈరోజు చేయవలసిన పరిహారం ఏంటో చూద్దామండి. ఈరోజు చివరి గుప్త నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులు చూస్తూ ఉన్న వాళ్ళు, ఇదే ఫస్ట్ వీడియో మేము చూస్తున్నామక్క అని అనుకున్న వాళ్ళు చివరి ఆఖరి క్షణం అండి. ఎప్పుడు కూడా మనందరం అనుకుంటాం, అయ్యో ఇన్ని రోజుల నుంచి నేను పరిహారం చేయలేదే, అయ్యో మిస్ అయిపోయానే అని బాధపడే వాళ్ళు ఎవ్వరు కూడా మిస్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు చూడబోయే పరిహారం కూడా చాలా శక్తివంతమైన పరిహారం అండి. అంటే నిన్న కూడా అండి ఎంతోమంది అక్క ఇన్ని రోజులు నేను చూడలేదక్క, అసలు నాకు గుప్త నవరాత్రులని కూడా తెలీదు, కానీ వారాహి అమ్మవారంటే నాకు ఇష్టమని చాలామంది మిస్ అయ్యాం మిస్ అయ్యామని ఫీల్ అవుతున్నారండి. కానీ ఇప్పుడు చూడబోయే ఈ పరిహారం కూడా అండి మన ఆఖరిలో చేస్తున్నాం కదా, అయ్యో అక్క మిస్ అయ్యామని బాధపడకుండా చక్కగా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్. మనం ఈ 9 రోజులు కూడా మనం చేసినా చేయకపోయినా సరే చివరి ఆఖరి క్షణాల్లో మన కళ్ళ ముందు కనిపించింది ఈ వీడియో అని అంటే గనక అండి, నిజంగా అంతా కూడా అమ్మవారి దయ వల్లే మనం ఇప్పుడు ఈ వీడియోను చూడగలుగుతున్నాం, ఈ పరిహారం చేయగలుగుతున్నామని సంతోషపడాలే కానీ ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం అనేది లేదండి. ఇంకా అమ్మవారిని ఆకట్టుకోవాలి అని అంటే గనక, ఆకర్షించగలగాలి మనం అని అంటే ఒట్టి పూజలు పరిహారాలతో పాటు నిజంగా మనందరికీ తెలుసండి, మనం లక్ష్మీ కటాక్షం పొందడానికి ఎలాంటి వస్తువులనైతే మనం వాడుతూ ఉంటామో అలాగే శక్తివంతమైన ఒక వస్తువు ఏంటి అని అంటే పచ్చ కర్పూరం అండి. పచ్చ కర్పూరానికి ఉన్న శక్తి ఇంకే ఏ వస్తువుకు కూడా లేదనే చెప్పాలండి. నిజంగా అంత ఆకర్షణ అండి ఈ పచ్చ కర్పూరానికి ఉంది. నిజంగా ఈరోజు రాత్రిలోపు ఎలాంటి వాళ్ళైనా సరే, ఎలాంటి మతస్థులైనా సరే, ఎలాగ మీరు ఒక హాస్టల్లో ఉన్న పిల్లలైనా ఇప్పటికిప్పుడు మీకు వీలైతే కనుక పచ్చ కర్పూరం కనుక మీరు ఇంట్లో ఉన్నా సరే, మీరు ఎక్కడైనా సరే పక్కన షాప్ ఉంటే కనుక అయినా సరే కొని తీసుకొనైనా సరే మీరు ఇలా చేయొచ్చు. అక్క మామూలు కర్పూరం ఉంది మేము చేయొచ్చా అని అంటే కనుక పచ్చ కర్పూరం లేదు, ఇంకా నాకు వేరే పరిస్థితి లేదు, ఈ కర్పూరం మట్టికే ఉందని అనుకున్న వాళ్ళు కనీసం ఆ కర్పూరం, మామూలు కర్పూరం, ముద్ద కర్పూరంతో అయినా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చండి. ఇంకా మనం చేయవలసిన పరిహారం ఏంటి అని అంటే ఇలాంటి పచ్చకర్పూరాన్ని ఒక 5 బిళ్ళలండి, 5 ముక్కలు తీసుకోండి, చిన్న చిన్న ముక్కలు. అంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఆ సైజులో ఉండే ఒక 4-5 బిళ్ళలను తీసుకోండి. తీసుకొని మీరు ఏం చేస్తారు అని అంటే అండి, మనం ఎప్పుడు కూడా చెబుతూ ఉన్నాం కదా, చాలా శక్తివంతమైన ఒక మంత్రం అనేది అమ్మవారి పేరు అనేది ఉంది కదా, సింహ వాహనం పేరు వజ్ర ghosham అనే మంత్రం ఉంది కదా. నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ వజ్ర ghosham గురించి చెబుతున్నాను అనేది మీ అందరికీ తెలుసు. ఎన్నో వేల మందికి అమ్మవారు మంచి చేశారు, ఎన్నో లక్షల మందికి మంచిది చేశారనమాట. ఎందువల్లంటే మంచి చేశారని మనం ఎలా చెప్పగలుగుతున్నాము? అలాంటి వారాహి ముద్రని కానీ వజ్ర ghosham అనే మంత్రాన్ని కానీ అనుకొని మన వీడియోస్ అన్ని వ్యూస్ పోయాయండి. చాలామంది కూడా చూసి అద్భుతాలని ఫలించారనమాట, వాళ్ళు చేశాము అని. అందువల్ల మనం స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నాం. ఈ ఆఖరి రోజున మీరు చేయవలసింది ఏంటి అని అంటే ఒక చిన్న పేపర్ మీద వజ్ర ghosham అని కొంచెం పెద్ద అక్షరాలతో రాసుకొని ఈ 5 బిళ్ళలని పచ్చకర్పూరాన్ని తీసుకున్నాం కదా, 5 బిళ్ళలని కూడా మీరు పొడి చేసేసి, కొంచెం పొడి చేసి ఆ వజ్ర ghosham అని రాసిన పేపర్ మీద ఈ పచ్చకర్పూరాన్ని వేసి పొట్లం కట్టేసి మీరు పూజ గదిలో పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా అండి, ఈ పరిహారం చేసిన వాళ్ళు మాకు కోరిక తీరలేదక్క, వారాహి నవరాత్రుల సమయంలోనే మేము ఇలాంటి పరిహారాలు చేశాము, చిన్న చిన్న పరిహారాలు చేశామంటే కనుక వెంటనే ఫలించాయి కానీ ఎన్నో వేల మంది చెబుతున్నారండి. అందువల్ల ఈరోజు కూడా ఈ పచ్చకర్పూరానికి అంత ఆకర్షణ శక్తి ఉందండి. అమ్మవారిని అలాగే ఆకట్టుకోగలిగే శక్తి, అది కూడా మన వజ్ర ghosham అనే ఒక అమ్మవారికి నచ్చిన పేరండి. ఆ పేరుని మనం రాసి దాని మీద ఈ పచ్చకర్పూరాన్ని పొడి చేసి పొట్లం కట్టి అమ్మవారి ఫోటో ఉన్నా విగ్రహం ఉన్నా ఆ ఫోటో వెనకాల పెట్టండి. లేదు నాకు పూజ గదిలో విగ్రహం కానీ ఫోటో కానీ లేదక్క అని అనుకున్న వాళ్ళు మీరు పూజ గదిలో అమ్మవారి వేరే అమ్మవారి ఫోటో ఉన్నా సరే మీరు ఆ ఫోటో వెనకాలైనా సరే పెట్టొచ్చండి. పెట్టి చూడండి, ఆ పచ్చకర్పూరం కరిగిపోయే లోపల, అంటే అండి మామూలుగా పచ్చకర్పూరం పొడి చేసి పొట్లం కట్టిన తర్వాత అయినా సరే ఒక వారం రోజులకో ఒక 10 రోజులకో ఆ పచ్చకర్పూరం అనేది కరిగిపోతుందండి, మెల్ట్ అయిపోతూ ఉంటుంది. మీరు వజ్ర ghosham అని రాసిన పేరు మట్టుకే అలాగే ఉంటుందండి. అలా ఉండేలోపు ఆ పచ్చకర్పూరం కరిగే లోపండి నిజంగా మీకు ఏదైతే కనుక కోరికలని అమ్మవారి దగ్గర అడుగుతూ ఈ పరిహారాలు చేశారో, ఎన్ని రోజులు కూడా ఈ వారాహి నవరాత్రుల సమయంలో చేశారో అవన్నీ కూడా అమ్మవారు మీ దోసెట్లో పోయటానికి రెడీగా ఉంటారండి. ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతమైన ఒక పరిహారం అండి ఇది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.